చాలా సందర్భాల్లో భార్యాభర్తలు విడిపోయేది వారి మధ్య మూడో వ్యక్తి ప్రవేశించడం వలన. ఈ నియమాలు పాటిస్తే మీ వైవాహిక జీవితంలో సంతోషం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. బంధాలు, బంధుత్వాలు ఎన్ని ఉన్నప్పటికీ పాలు, నీళ్లలా కలసి ఉండాల్సిన బంధం భార్యాభర్తలది. కొన్నిసార్లు ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడం సహజం. అటువంటి పరిస్థితుల్లో కొంత సమయం తీసుకుని మీరుగా సమస్యను పరిష్కరించుకోవడం ముఖ్యం. చాలా సందర్భాల్లో ఏ జంట మధ్య అయినా మూడో వ్యక్తి ప్రవేశంతోనే గొడవలు పెద్దగా మారుతాయి. కఠిన పరిస్థితులు ఎదురైనప్పుడు తనలో సగం అనుకున్న అర్ధాంగిని కాకుండా మరొకరిని సపోర్ట్ చేస్తూ మాట్లాడడం ఏ భర్తకు ఇష్టం ఉండదు. అదే సమయంలో పరాయి వ్యక్తుల ముందు తన భార్యను చులకనగా చేసి భర్త మాట్లాడడం ఏ భార్యకు నచ్చదు. ఇటువంటి సమయంలో మూడో వ్యక్తి ఒకరివైపు మాట్లాడడం చేస్తే వారి మధ్య అగాధం మరింత పెరుగుతుంది. అందరూ మేలుకోరే వారే అయి ఉండరు. మన మంచి కోరి మాట్లాడుతున్నట్లు అనిపించినా తమ స్వార్థం కోసం అవకాశం కోసం ఎదురు చూసే వారే ఎక్కువ. చివరకు నలుగురిలో నవ్వులపాలు అయ్యేది భార్యాభర్తలే అని గ్రహించాలి. ఏ జంట మధ్య అయినా బంధం పదిలంగా ఉండాలంటే వారిద్దరూ కొన్ని నియమాలకు కట్టుబడి ఉండాలి. ఆరోగ్యకరమైన సంబంధాన్ని కొనసాగించడం ఒకరి పని మాత్రమే కాదు. రెండు చేతులు కలిపితే చప్పట్లు మోగుతాయి. కాబట్టి భార్యాభర్తలిద్దరూ వారి సంతోషకరమైన దాంపత్యం కోసం కష్టపడాలి. దానికోసం కొన్ని చిట్కాలు పాటించాలి. భర్త ఏదైనా చిన్న మాట అనగానే కొంతమంది ఆడవారు తమ పుట్టింటి వారికి ఫిర్యాదు చేసేస్తారు. ఆమెకు సంబంధించిన వారు ఇంటికి వస్తే అతిగా స్పందించడం చేస్తారు. దానికి వారు ప్రతిస్పందించే విధానాన్ని బట్టి గొడవలు పెరగవచ్చు. దీనివల్ల భర్తకు తన భార్యపై చెడు అభిప్రాయం కలుగుతుంది. అలాగే ఇల్లు విడిచి తనకోసం వచ్చిన భార్య మంచి చెడులు చూసుకోవడం భర్త బాధ్యత. తనది పై చేయి కావడం కోసం అనవసరపు పెత్తనం చెలాయించడం లేదా తన భార్యను కంట్రోల్లో ఉంచుతున్నట్లు ప్రవర్తించడం వలన మీ బంధంలో ప్రేమ నశిస్తుంది. ఇలాంటి సందర్భాలలో భార్యాభర్తలు ఇద్దరూ సంయమనం పాటించాలి. భార్య భర్తలు ఇద్దరూ ఒకరినొకరు విమర్శించుకోవడం కాకుండా, ఎవరైనా వచ్చినప్పుడు లేదా మరొక చోటికి కలిసి వెళ్ళినప్పుడు ఒకరికి ఒకరు గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం చేస్తే మంచిది. వేరొకరి ముందు సరదాగా విమర్శించినా అది కొన్నిసార్లు తప్పుడు అర్థాన్ని సూచిస్తుంది. అది మీ భాగస్వామిని ఒత్తిడికి గురి చేస్తుంది. చిన్న చిన్న ప్రశంసలు చేసుకోండి. ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండేలా వ్యవహరించాలి. మీ భాగస్వామి కారణంగా మీరు నొచ్చుకుని ఉంటే లేదా మీ విషయంలో తప్పుగా ప్రవర్తించి ఉంటే మనసులోనే దాచుకోకూడదు. అది నెమ్మదిగా అపనమ్మకానికి దారితీస్తుంది. కొన్నిసార్లు ఏ వ్యక్తి అయినా తమ తప్పుని గ్రహించలేరు. అటువంటి పరిస్థితిలో మీరు మీ భాగస్వామి స్వభావం గురించి మాట్లాడడం మంచిది. ఇలాంటి అతి ఉత్సాహం ఇంటి వాతావరణంపై చెడు ప్రభావం పడుతుంది అని అందరికీ తెలియజేయండి. కొన్నిసార్లు పరిస్థితుల ప్రభావం వలన మీ భాగస్వామిని సపోర్ట్ చేయడం కుదరకపోవచ్చు. వారికి వ్యతిరేకంగా వ్యవహరించాల్సి రావచ్చు. మీరు నేరుగా చెప్ప లేనప్పుడు దూరంగా వెళ్లి కాల్ చేసి స్వేచ్ఛగా మాట్లాడండి.
విషయాలను అర్థమయ్యేలా చెప్పండి. ఇద్దరూ ఒక ఏకాభిప్రాయానికి రావాలి. ఇలాంటి అవగాహన భార్యాభర్తల మధ్య ఉంటే మూడవ వ్యక్తికి అవకాశం లభించదు. ఎవరి జీవితం వారిదే, అందరికీ అన్నీ లభించవు. లేదా లభించేందుకు సమయం పడుతుంది. గొప్పగా ఎదిగేందుకు మార్గదర్శనం చేయడం మంచిదే కానీ, వేరొకరిని పోల్చి చూపుతూ భాగస్వామిని ఒత్తిడికి గురి చేయొద్దు. అలాగే మీరు మీ భాగస్వామికి ఇంతకుముందు చేసిన వాగ్దానాలను నెరవేర్చడం చాలా ముఖ్యం. అన్నీ చేయలేకపోయినా కొన్ని అయినా నెరవేర్చాలి. లేదా చేసిన వాగ్దానాలను నెరవేర్చడానికి మీరు చిత్తశుద్ధితో ఉన్నట్లు వారికి తెలియజేయండి. చివరగా చెప్పేదేమిటంటే ఒకరినొకరు నిందించుకోవడం వలన మీ గొడవలతో మరొకరు ప్రయోజనం పొందుతారు. మీకు లభించేది శూన్యం. కాబట్టి మీ మధ్య గొడవలు జరిగినప్పుడు మూడో వ్యక్తిని సహాయం కోరకుండా కొంత సమయం పాటు వేచి చూడండి. దేనికైనా పరిష్కారం లభిస్తుంది.